స్రవంతి కింద ఏర్పడిన ఈ వాటర్ ప్లాంట్ చంద్రబాబు వాటర్ ప్లాంట్ కార్యక్రమానికి విచ్చేసిన మా దైవం శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, అదేవిధంగా సీనియర్ కార్పొరేటర్ రాష్ట్ర నాయకులు శ్రీ గౌరవనీయులు శ్రీ దొడ్డపనేని రాజానాయుడు గారికి, మాజీ మేయర్ భానుశ్రీ అక్క గారికి, అదేవిధంగా ఈ ఏరియా జనసేన అధ్యక్షులు సుందరబాబన్న గారికి, బీజేపీ అధ్యక్షులు మొగరాల సురేష్ గారికి, పెంచులన్నకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఇక్కడికి విచ్చేసిన స్థానిక నాయకులకి, కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ అభిమానులకి, ప్రతి ఒక్కరికి శిరసు వంచి నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
బాబు, ఆ లోగోలు పట్టుకునేది ఎవరు చేతొస్తే అన్న పట్టుకుని లేకపోతే పక్కన ఉండాలి. ఓకే అన్నా, కానీ పెట్టుకోరా. నన్ను నెట్టేస్తున్నావు నువ్వు అంతే, అంతకుమించి ఇంకేం లేదు నువ్వు చేసేది.
అందరికీ నమస్కారం. ఈరోజు మా 28వ డివిజన్ నందు ఎన్టీఆర్ సుజల స్రవంతి ఉచిత మంచినీటి పథకాన్ని ప్రారంభించుటకు వచ్చిన మా ముఖ్య అతిథులు నెల్లూరు రూరల్ రాష్ట్ర స్థాయి నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారికి, మరి అదేవిధంగా మా సోదరి స్థానిక కార్పొరేటరు చెక్క అహల్య గారికి, అదే ఇక్కడ విచ్చేసిన నాయకులందరూ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, గతంలో 2014 నుంచి 19 నేను అప్పుడు కార్పొరేటర్గా ఉన్నప్పుడు ఇక్కడ వాటర్ నీటి సమస్య ఎక్కువగా ఉన్నందువల్ల గతంలో ఆ టైంలో ఎమ్మెల్యేగా ఉన్న మా సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఎన్టీఆర్ సుజల స్రవంతి అనేది ఆ రోజు ప్రారంభించడం జరిగింది.
కొద్దిగా డౌన్ చేయనా లోగాలు.
కానీ అది ఆ గత 5 సంవత్సరాలు కూడా బాగా రన్ చేశాము. అదేవిధంగా ఇప్పుడు మొత్తం కూడా ప్లాంట్ అంతా కూడా రిపేర్ సెక్షన్ ఉన్నందువల్ల దాన్ని అంతా కూడా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు దీన్ని పూర్తి స్థాయిలో ఆధునీకరించి ఇవాళ మళ్ళా మేము ప్రారంభించడం జరిగింది. దీని ద్వారా మేము తెలియజేయడం ఏమనగా, తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల అవసరాలను బట్టి అవసరం ఏమున్నాయో తీర్చేదానికి ఎప్పుడు కూడా మా నాయకులు, మా రాష్ట్ర ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు ముందుంటారనేది అందరికీ కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే ఈ రాష్ట్రము గత 5 సంవత్సరాలు ఎంతో వెనుకబడింది, ఆర్థికంగా కావచ్చు, అభివృద్ధి పరంగా కావచ్చు. కానీ ఇక్కడ నెల్లూరు రూరల్లో మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మళ్ళీ మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇలాంటి ఏదైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అన్నీ కూడా పూర్తి చేసేదానికి ఎమ్మెల్యే గారు పూర్తి స్థాయిలో ఆయన కృషి చేస్తున్నాడు. అదేవిధంగా రూరల్ నియోజకవర్గాన్ని కూడా ఈ రాష్ట్రంలో నంబర్ 1 ఉండే పరిస్థితుల్లో తీసుకొస్తాడని మేమందరం కూడా ఆశిస్తున్నాము. ఇప్పటికే ఆయన చంద్రబాబు నాయుడు గారిని కానీ అదేవిధంగా లోకేష్ గారిని కలిసి ఇక్కడ రూరల్లో ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా వారికి విన్నవించి అవన్నీ కూడా ఎస్టిమేట్ రూపంలో ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా పైప్ లైన్లో ఉన్నాయి. ఈ రూరల్ని మొదటి ప్లేస్లో ఉండేదానికి ఎమ్మెల్యే గారు గట్టిగా కృషి చేస్తున్నారని మరి ఒకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.